Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఏంటంటే, మీ సొంతింటి కలని నెరవేరుస్తానంటున్న కూటమి ప్రభుత్వం. అలాగే 1,00,000 ఇళ్ళకి ఒకేసారి శ్రీకారం చుడతామంటున్నారు. ఇంకా గత ప్రభుత్వంలో చాలామందికి ఇల్లులు వచ్చాయి, కానీ వాటికి సంబంధించిన పట్టాలు లేవు. చాలామందికి సగం సగం పూర్తయి ఉన్న ఇల్లులు, వాటికి సంబంధించిన నిధులు కూడా రాలేదు. అలాగే చాలామందికి పట్టాలు చేతిలో ఉన్నాయి, కానీ వాళ్ళ ఇల్లు ఎక్కడో వాళ్ళకి తెలియదు. సో మరి అలాంటి వాళ్ళందరికీ ఏం చేస్తారు? అలాగే 1,00,000 ఇల్లులు శ్రీకారం చుడతామన్నారు కదా, ఎప్పుడు ఇది? ఇంకా మన సొంతింటి కలని 5 సంవత్సరాల్లోని నెరవేరుస్తామంటున్నారు. ఈ విశేషాలు ఏంటో ఈరోజు మనం డీటెయిల్గా చూసేద్దామండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతాం అన్నమాట. మీ సొంతింటి కలని నెరవేరుస్తాను, 5 సంవత్సరాల్లో ఎవ్వరికీ కూడా ఇల్లు లేదు అన్న భావన రాకుండా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పిన కూటమి ప్రభుత్వం అన్నమాట. అలాగే డిసెంబర్లో 1,00,000 ఇళ్ళకి శ్రీకారం చుట్టనున్న కూటమి ప్రభుత్వం డిసెంబర్ నెలలో ఒకేసారి 1,00,000 ఇళ్ళకి శ్రీకారం చుడుతుందన్నమాట అండి. అలాగే గ్రామాల్లోనైతే కనుక 3 సెంట్ల భూమి, పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తానంటున్నారన్నమాట అండి. సో ఇది వరకు చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళలోనే అర్హత ఉన్న వాళ్ళకి కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు, కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి. అలాంటి వాళ్ళన్నింటినీ కూడా మీరు మళ్ళీ రీఅప్లై చేసుకోవాలంటే కనుక మీరు మళ్ళీ రీఅప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే కనుక ఇప్పుడు వచ్చిన విధి విధానాలు కానీ ప్రూఫ్స్ కానీ ఇవన్నీ కూడా చేంజ్ అయ్యే కనుక మళ్ళీ ఇల్లులు పెట్టుకునే అవకాశాన్ని మీకైతే కనుక ఇస్తారండి. PM Awas Yojana పథకాన్ని కూడా దీనికి వర్తింప చేస్తారన్నమాట. సో మనకి డిసెంబర్లోనే మనకి 1,00,000 ఇల్లులు ఒకేసారి శ్రీకారం చుడతారమన్నారు అని అంటే కనుక మనకి కొత్తగా మళ్ళీ ఇల్లులు పెట్టుకోవడానికి అవకాశాన్ని అయితే ఇస్తున్నారు కదండి. చాలామందికి అర్హత ఉండి కూడా రాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్లు ఇస్తారండి. ఆ 2 సెంట్ల భూమి ఇచ్చి మీరు కట్టుకుంటామంటే కనుక లోన్ సదుపాయాన్ని ఇస్తారు. లేదా అంటే కనుక కట్టివ్వాలంటే కనుక, అంటే గత ప్రభుత్వంలో ఉన్న రూల్స్ని ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. అందులో చిన్న చితక మార్పులు ఏమైనా రావచ్చేమో కానీ అప్పుడు ఎలాగైతే ఉందో ఇప్పుడు కూడా అలాగే. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కూడా సబ్సిడీని కూడా ఇవ్వడానికి రెడీ అవుతున్నారన్నమాట అండి. ఇంకా కొన్ని కారణాల వలన సగం సగం కట్టి ఆపేసిన ఇళ్లను కూడా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్తున్నారన్నమాట అండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా, అంటే కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక వాళ్ళందరూ మళ్ళీ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశాన్ని కూడా కల్పిస్తారండి. ఇంకా ఏంటంటే మీరు కొత్తగా అంటే పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ అప్లై చేసుకోవాలంటే కనుక మీ ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే మీకు ఓటర్ ఐడి ఉండాలన్నమాట. మెయిన్ ఏంటంటే ఇల్లు కోసం అయితే కనుక మీకు ఓటర్ ఐడి అడుగుతారండి. మీరు ఒక చోట ఉంటూ ఓటర్ ఐడి ఒక చోట ఉన్నా సరే మీకు అది తీసుకోరన్నమాట అండి. ఎందుకంటే మీరున్న చోటే ఓటర్ ఐడి ఉండేలా చూసుకోండి. ఈ ఓటర్ ఐడి అయితే కనుక గత ప్రభుత్వంలో కూడా ప్రతి ఇంటికి కూడా ఓటర్ ఐడి ఉన్న వాళ్ళకే శాంక్షన్ అయిందన్నమాట అండి. సో అలాగే కూడా ఇప్పుడు కూడా అదే ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క కాన్స్టిట్యున్సీ అనేది దాని ద్వారా తెలుస్తుంది కనుక అందుకే ఓటర్ ఐడిని మాత్రం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఓటర్ ఐడిలో పేరు, ఆధార్ కార్డులో పేరు రెండు కూడా ఒకేలా ఉండాలన్నమాట అండి. అలాగే ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ అయి ఉండాలి, NPCI link కూడా చేసుకొని ఉండాలన్నమాట అండి. ఇంకా ఏంటంటే మీరు ఇప్పుడు ఏ ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటి తాలూకా కరెంటు బిల్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇల్లు లేదు అంటే మీరు ఇప్పుడు రెంట్ ఇంట్లో ఉంటున్నారు, ఆ రెంట్ ఇంటి తాలూకా యొక్క కరెంటు బిల్లు కానీ హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ కానీ అడుగుతారన్నమాట. ఎందుకంటే మీది కాదు అని చెప్పడానికి మాత్రమే తప్ప దానివల్ల ఇంకేమీ కాదన్నమాట. సో అలాగే ఆధార్ హిస్టరీ, ఎందుకంటే మీకు ఇక్కడ కాదు ఇంకెక్కడైనా సరే ఏమైనా చేంజెస్ అవి ఉన్నాయా ఏంటి అని అనేసి తెలుసుకోవడానికి ఆధార్ హిస్టరీని కూడా అడుగుతారన్నమాట అండి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే క్యాస్ట్ ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఈ మధ్య కాలంలో తీసుకున్నదే ఉండాలన్నమాట అండి, కొత్తవి. అలాగే వీటన్నిటితో పాటు ఆధార్ హిస్టరీ కూడా అడుగుతారన్నమాట అండి. వీటన్నిటిని కూడా మీరు రెడీ చేసుకొని ఉంటే కనుక డిసెంబర్లో 1,00,000 ఇళ్ళకి శ్రీకారం చుడతామన్నారు కనుక మేబీ డిసెంబర్లో మనకి కొత్త ఇల్లులు పెట్టుకోవడానికి అవకాశాన్ని అయితే ఇస్తారన్నమాట అండి. ఇలా వచ్చిన వెంటనే అలా పెట్టుకునేలా ఉండాలన్నమాట. అందుకే అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోండి. సో డేట్ రాగానే నేను మళ్ళీ మీ ముందుకు వీడియో రూపంలో వస్తానమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించడం మర్చిపోకండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తామంటున్న కూటమి ప్రభుత్వం.